నాకు నేనే పొగుడుకుంటున్నాను అన్నమాట. అది ఎందుకో తెలియాలంటే వీడియో ఎండింగ్ దగ్గర చూసేసేయండి. Welcome back to my YouTube channel. మీలో ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు అయితే నా సండే రొటీన్ ఎలా ఉంటుందో చూసేసేయండి. సెలూన్కి వెళ్తే ఒకలాగా ఉంటుంది, ఇంట్లో ఉంటే ఒకలాగా ఉంటుంది, మా హస్బెండ్ ఉంటే ఒకలాగా ఉంటుంది, తను లేకపోతే ఒకలాగా ఉంటుంది. ఈరోజు అయితే తను లేకపోతే ఎలా ఉంటుందో చూసేసేయండి. పిల్లలకైతే కంటిన్యూస్గా టూ డేస్ అయితే హాలిడేస్ వచ్చినాయి కదా. ఇంకా ఇల్లు అయితే కొంచెం చిందరబందరంగా ఉంటుంది, అస్సలు చూసి భయపడకండి. ఎందుకంటే పిల్లలు ఉంటే ఇంకా ఒక వస్తువు ఒక దగ్గర ఉండదన్నమాట, ఇంకా ఏమనలేము. వీక్లీ ఒకసారి వాళ్ళ ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి నచ్చినట్టు ఇంకా ఉండనివ్వాలి. లేదంటే ఇక డే మొత్తం టీవీ పెట్టుకొని కూర్చుంటారు. కొంచెం సేపు టీవీ చూసినా కొద్దిసేపు అయితే ఆడుకొని ఇవ్వాలి కంపల్సరీ, ఎందుకంటే వాళ్ళు ఆడుకుంటేనే వాళ్ళ యాక్టివిటీస్ అనేవి పెరుగుతాయి అన్నమాట. హోంవర్క్ కూడా చేసుకుంటారు. ఫస్ట్ అయితే హోంవర్కే ఇంపార్టెన్స్ ఇస్తాను నేనైనా సరే పిల్లలైనా సరే. ఫస్ట్ హోంవర్క్ చేసుకున్న తర్వాత ఇక కొద్దిసేపు అయితే ఆడుకుంటారు, కొద్దిసేపు టీవీ పెట్టుకుంటారు. కానీ ఇంకా నన్ను అయితే బాగా సతాయిస్తూ ఉంటారు. మా ఇంట్లో ఉండి బుడ్డోడైతే వానితోటి నాకు ఎక్కువ టార్చర్ ఉంటుంది అన్నమాట. స్వీటీ పాప అయితే అట్లా ఏమి ఉండదు, తను పాపం ఎప్పుడు ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటుంది నాలాగనే పాపం. స్టడీయా లేదంటే ఏదన్నా క్రాఫ్ట్ చేసుకుంటుంది, లేదంటే ఇంకా కొత్తగా ఏమన్నా క్రియేట్ చేయాలా అని ఆలోచిస్తుంటుంది. వీడేమో ఎప్పుడు ఏది నాశనం చేస్తుండాలా, ఎప్పుడు ఏది పగలగొట్టాలా, ఎప్పుడు మా మమ్మీని సతాయించాలా అని ఎదురు చూస్తూ ఉంటాడు. సండే అయితే కొంచెం లేట్గానే లేస్తాం, కానీ లేచిన వెంబడే ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసేసుకుంటా. నాకు ఇల్లు క్లీన్ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసేసుకొని ఇంకా తర్వాత అయితే వాళ్ళకి స్నానం చేయించేస్తా. పిల్లలు సండే అయినా స్నానం అయితే చేయకుండా అస్సలు ఉండరు. మార్నింగే ఫస్ట్ స్నానం చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి అదొక హ్యాబిట్ అయిపోయింది. ఈ విషయంలో అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీ. ఇంకా నేనైతే వాళ్ళకి స్నానం చేయించిన తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయినాక నేనైతే స్నానం అయితే చేసేస్తాను. స్నానం చేసిన తర్వాతనే నేను కూడా తింటా. వాళ్ళకి ఫస్ట్ టిఫిన్ అయితే చేసి ఇచ్చేస్తా. ఈరోజు టిఫిన్ ఏంటంటే అసలు మీరు షాక్ అవుతారు, నేనే షాక్ అయిపోయినా అసలు. ఎందుకంటే ఫస్ట్ టైం అనుకుంటా నేను వడ ఇంత షేప్గా చేయడము. అసలు నిజంగా ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ నాకు అస్సలు రాదు. కొన్ని యూట్యూబ్లలో చూస్తే వాళ్ళు టీ ఫిల్టర్ పైన పెట్టి చేస్తారు, చిన్న బౌల్ పైన పెట్టి చేస్తారు, హ్యాండ్ తోటి ఇలా చేసేస్తారు. మా హస్బెండ్ అయితే హ్యాండ్ తోటే ఇలా వేసి ఇలా వేసేస్తాడు. కాకపోతే నాకైతే అట్లా చేయడం అస్సలు రాదు. ఈ వీడియో కానీ మా హస్బెండ్ చూస్తే మాత్రం నన్ను అంటాడు, అబ్బో చాలా ఇంప్రూవ్ అయినావు కదా అంటాడు. ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా నేను ఇంత షేప్గా చేయడము. ఒకవేళ తను లేడంటే కానీ ఆ పిండి ఫ్రిడ్జ్లో అలాగైనా ఉండాలి, లేదంటే చిన్న చిన్న బోండాలు లాకేసేస్తాను నేను. కానీ నిజంగా నేనే నాకు నేనే షాక్ అయిపోతున్నాను అనమాట. ఇది కూడా నేను టీ ఫిల్టర్ పైన పెట్టి ట్రై చేద్దాం ఒకసారి అని ట్రై చేసిన, కాకపోతే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్లోనే నేనైతే ఒక ఫిఫ్టీ మార్క్స్ అయితే వేసేసుకుంటున్నాను నాకు నేనే. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, కొంచెం మంచిగా వస్తే మనకు చాలా హ్యాపీ కదా. నిజంగా ఈ వీడియో మా హస్బెండ్ చూస్తే మాత్రం చాలా షాక్ అయిపోతాడు, ఎందుకంటే ఈరోజు అన్నీ ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను అనమాట. ఈరోజు బిర్యానీ కూడా ట్రై చేస్తున్నా, మీరు కూడా షాక్ కాకండి. అది చికెన్ బిర్యానీ అయితే అస్సలు కాదు, ఎందుకంటే ఫెయిల్ అయిందనుకో మళ్ళీ చికెన్ వేస్ట్, రైస్ వేస్ట్, సరే చికెన్ అయితే కాదు, ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకున్నా. పిల్లలైతే ఊరికి అడుగుతుర్రు అన్నమాట, మమ్మీ బిర్యానీ చేయొచ్చు కదా అని. ఇంకా సరే తను కూడా లేడు కదా, ఏమో ఒకసారి ట్రై చేస్తే పోయేదేముంది, ఒక వంద సార్లు ఫెయిల్ అయినా కానీ ఒక్కసారైనా పాస్ అయితే కదా అని చెప్పేసి ఈ రోజైతే అన్నీ ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ నిజంగా అన్నీ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇంకా వడ చూడండి ఎంత షేప్లో వచ్చిందో అసలు, నాకు నేనేనా అని నవ్వుకుంటున్నాను అన్నమాట, అంత బాగా వచ్చినాయి అసలు. వీడియో చూసిన వాళ్ళు అనుకోవచ్చు ఈమెకి ఇద్దరు పిల్లలు, ఇన్ని సంవత్సరాలు మ్యారేజ్ అయ్యి ఈమె ఇప్పుడు ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తుందని. కానీ నిజంగా చెప్తున్నా, నా లెవెన్ ఇయర్స్ మ్యారీడ్ లైఫ్లో నేను నిజంగా వన్ వీక్ కూడా వంట చేసిందే లేదు. మా హస్బెండే చేస్తుంటాడు, ఎందుకంటే నాకు రాదు అని చెప్పేసి. నేను హాస్టల్లో ఉన్నా కాబట్టి నాకు పెద్దగా వంటలు అవి రావు అని చెప్పేసి పాపం తనే అర్థం చేసుకుంటాడో, మరి నేను చేసిన వంటలు తినలేక చేసుకుంటాడో తెలియదు కానీ తనే చేసేస్తాడు. ఇంకా అందుకని నాకు వంట కాడికి వెళ్ళే అవసరం అయితే రాలేదు. ఇంకా అందుకని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా, ఎలా వచ్చినా పిల్లలనైతే ఫస్ట్ గుండె గట్టిగా వేసుకొని తినండి నాన్న అని చెప్పిన. కాకపోతే పిల్లలైతే చాలా అంటే చాలా బాగుంది మమ్మీ, నువ్వు కూడా బాగా ఇంప్రూవ్ అయినావు డాడీలాగా అని చెప్తున్నారు. నిజానికి ఆయనంత టేస్ట్ నేను చెయ్యలేకపోవచ్చు, కాకపోతే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే నిజంగా అంత బాగా వచ్చింది. నా వంటకు నేనే షాక్ అయిపోతున్నాను అన్నమాట, నేను కూడా ఇంత మంచిగా చేస్తున్నానా అని చెప్పేసి. ఇంకా పిల్లలు తిన్న తర్వాత అయితే కొద్దిసేపు అయితే ఆడుకున్నారు పైకి వెళ్ళి, టెర్రస్ పైకి వెళ్ళి. ఇంకా నేనైతే పిల్లలకు మళ్ళీ రేపు లేట్ అయిపోతుందని పాపకైతే ఎప్పుడైనా ఈవినింగ్ అయితే ఆయిల్ పెట్టేస్తా, ఎందుకంటే నెక్స్ట్ డే మండే రోజు పిల్లలు అస్సలు లేవరు, లేట్ అవుతుంది అని చెప్పేసి ఈవినింగ్ ఆయిల్ పెట్టేస్తా. వీళ్ళకు ఆయిల్ పెట్టేసిన తర్వాత వాళ్ళిద్దరు పైకి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంకా సరే పాలు తాగుదురండి అంటే నువ్వే పైకి రా మమ్మీ, పైన కూర్చొని తాగుదాం, వెదర్ అయితే చాలా కూల్గా ఉంది అన్నారు. సరే అవును కదా, వెదర్ కూడా చాలా బాగుంది కదా అని చెప్పేసి పిల్లలకైతే పాలు పెట్టాను. నేను కొంచెం టీ పెట్టుకొని ఇంకా అక్కడ కూర్చొని తాగుతుంటే వెదర్ అయితే చాలా బాగుంది అనిపించింది. అంతే వీడియో గైస్, నచ్చితే సబ్స్క్రైబ్.